జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ఐక్యత, హిందువుల ఐక్యత.
నూతనంగా ఏర్పాటైన ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం గణేష్ ఉత్సవాలను అత్యంత ఘనంగా విజయవంతంగా నిర్వహించడంలో ముఖ్య పాత్ర పోషించిన కార్యవర్గ సభ్యులను ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అనకాపల్లి జిల్లా ప్రతినిధి విల్లూరు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉత్సవ సమితి అధ్యక్షులు బంకుపల్లి సత్యనారాయణ అధ్యక్షతన సన్మాన కార్యక్రమం అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ ప్రచారక్ వి హరి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను సాదరంగా స్వాగతం పలికి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం కార్యవర్గ సభ్యులను అభినందించి కండువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి హరి, విల్లూరు శ్రీనివాసరావు, బంకుపల్లి సత్యనారాయణ, దాడి వాసు, బుడ్డేడ అప్పారావు, పంచాడ హరినాథ్, వెలగా జగన్నాథం, ఆళ్ల ప్రవీణ్ కుమార్, కాండ్రేగుల హైమావతి మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరగడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితిని రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అయితే మన జిల్లాలో గణేష్ ఉత్సవ సమితి కమిటీని నియమించడం జరిగిందని, ఆ కమిటీ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంగరంగ వైభవంగా జరిగాయని అన్నారు. అయితే ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడానికి కీలక పాత్ర పోషించిన ఉత్సవ కమిటీ కార్యవర్గ సభ్యులకు చిరు సత్కారం చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించి ఉత్సవాన్ని సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఎంతో హుందాగా చేశారన్నారు. వారికి కూడా గణేష్ ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేసి గణేష్ మండపాలకు విద్యుత్ బిల్లులు, మండపాల చలానాలు లేకుండా ప్రభుత్వ సహకారం అందేలా చూసిన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గోకరాజు గంగరాజుకి, అధ్యక్షులు చలసాని ఆంజనేయులు, కార్యదర్శి పాకల త్రినాథులకు సంస్థ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోరుబిల్లి రమేష్, దాడి వెంకట సన్యాసరావు, కుంచా చిన్న, నీలేష్ గుప్తా, మల్లా రామచంద్రరావు, కర్రి లీలానాయుడు, వేల్పుల వీధి వి స్టార్ గైస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం.
ప్రథమంగా ఈ సంవత్సరం ఏర్పడిన గణేశోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం గణేష్ పండుగ మహోత్సవాలు ఎంతో ఘనంగా అందరమే వేడుకగా జరుపుకున్నాం. మన సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టుకుంటూ సింగిల్ విండో పద్ధతిలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి అనుమతుల్ని మన ప్రతి మండపాలకి మనం తెలియపరిచి మనం వారికి ఏ విధంగా పర్మిషన్లు తీసుకోవాలని చెప్పి అవన్నీ చేయించి వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని ఉచిత విద్యుత్తు మండలాలకు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చినందుకు వాళ్ళు ఎంతో ఆనందాన్ని హర్షాతిరేకాలని వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా రేపొద్దున్న మేము చేసుకునే మన పండగ కార్యక్రమాలకి అన్నిటికీ కూడా ప్రభుత్వం వారు కూడా ఎంతో సహకరించి పూర్తిగా వారి సహకారాన్ని అందజేస్తారని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా మన అనకాపల్లి విషయం వరకు మన అన్నమయ్య పార్కు, శారదా పార్కు ఉంది, శాంతి పార్కు ఉంది శారదా నది ఘాట్ దగ్గర. ఆ ఘాట్ని ఇంకా ఇంకా సంపూర్తిగా చేస్తామని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు పేర్కొన్నారు. మళ్ళీ ఒకసారి మేము ఎమ్మెల్యే గారిని తీర్మానం చేసాం. ఈరోజు ఆ ఘాట్ని పూర్తిగా ఇంకా పెద్దగా అభివృద్ధి చేసి అన్నమయ్య పార్కు ద్వారా రెండో డివైడర్ రోడ్డు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అన్నమయ్య అన్నమయ్య పార్కు మీదుగా రోడ్డు నిర్మించి మాకు సహకరిస్తారని ప్రజలందరికీ ప్రతి కార్యక్రమం చేసుకోవడానికి నది ఒడ్డున వీలవుతుంది. దీనికి మేము ఎమ్మెల్యే గారిని కలిసి విజ్ఞాపన పత్రాన్ని ఇస్తాము, నెరవేర్చవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఈ సంవత్సరం కొత్తగా ఏర్పడినటువంటి గణేష్ ఉత్సవ సమితి వారి ద్వారా మన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరిగాయి. పెద్దల తాలూకా, అధికారుల తాలూకా సహకారంతో చక్కగా జరిగింది. అయితే ఈ దీన్ని కూడా ప్రతి సంవత్సరం ఇంతకన్నా అందంగా చేయడం కోసానికి పెద్దలందరూ కలిసి ఒక మితం మాట్లాడుకు మాట్లాడుకున్నారు. తర్వాత ఇవాళ కార్యక్రమం ఏంటంటే చందన బయటగా వీళ్ళందరినీ మనం వచ్చినటువంటి ఈ గణేష్ ఉత్సవంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ కూడా చిన్న సత్కారం కోసానికి అందరినీ పిలవడం, వాళ్ళందరినీ అభినందించడం కోసం ఏర్పాటు జరిగి జరిగింది. కాబట్టి అలా జరిగారు. పెద్దలందరూ కూడా సహకరించారు. చక్కగా జరిగింది ఈ సంవత్సరం. ఇంతకన్నా అందంగా, ఇంతకన్నా సాంప్రదాయంగా రాబోయే కాలంలో చేసుకోవడం కోసానికి తగిన కృషి ఈ సంస్థ చేస్తుందని సవినయంగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్.
అనకాపల్లి గణేష్ ఉత్సవ సమితి ఈ సంవత్సరం మేము అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా చేసాం. ప్రజలకి, భక్తులకు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా నిమజ్జన సమయ సమయంలో కూడా వాళ్ళకి కూడా వేరే ఘాట్ ఏర్పాటు చేసి వేరే రూట్లో కూడా వాళ్ళందరికీ కూడా ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా పంపించాం. ఇది మాకేంటంటే ఈ గణేష్ ఉత్సవ సమితి అనేది మత సామరస్యం, ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా, పర్యావరణం కూడా ఇబ్బంది కలగకుండా చక్కగా మన హిందూ ధర్మం ప్రతి ఒక్కరికి తెలుస్తుందనే ఉద్దేశంతో మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. మమ్మల్ని మీ అందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుచున్నాం.
ఈరోజు నేను ఒకసారి
నేనే
ఈరోజు అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవ సమితిని ఏర్పాటు చేస్తూ ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో కూడా కమిటీలు ఏర్పాటు చేస్తూ ఈరోజు అనకాపల్లి జిల్లా సంబంధించి ఎస్పీ గారు మరియు జిల్లా కలెక్టర్ గారు మిగతా అధికారులందరూ కూడా మాకు స్వచ్ఛందంగా సపోర్ట్ చేసి ఈ గణేష్ ఉత్సవ ఉత్సవ కమిటీకి మరింత సపోర్ట్ చేసి అలాగే ప్రతి గణేష్ నవరాత్రులు ముగించుకున్న గణేష్ ఆ గంగమ్మ తల్లి ఒడిలో చేరుతున్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ కండువాతో సత్కరించి వాళ్ళు ఇంకా మరింతగా పూర్వవైభవం వచ్చేలాగా ఈ గణేష్ నవరాత్రులు కూడా చేయాలని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గణేష్ ఉత్సవ సమితి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి అనకాపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు బాధ్యతలు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నర్సీపట్నం నుంచి నర్సీపట్నం నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్న వినాయక చవితి ఉత్సవాలని ఘనంగా చేయడం జరిగింది. నెక్స్ట్ టైంకి మొత్తం కార్యవర్గం అంతా రెడీ చేస్తూ ఇప్పటికే మంచి కార్యక్రమాలు ఎండపల్లిలో అనుపు దగ్గర కూడా, ఆ కాలువ దగ్గర అనుపు అలాంటి కార్యక్రమాల దగ్గర సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. డిఎస్పీ గారికి కానీ మున్సిపల్ కార్యాలయంలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళు బేస్ చేసుకొని వాళ్ళు చక్కగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అనుపు దగ్గర కూడా. కనుక గవర్నమెంట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా ఈ విషయంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అండ్ గణేష్ ఉత్సవ సమితి మరింత విస్తృతంగా వచ్చే సంవత్సరానికి పెరగడానికి అందరం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, నర్సీపట్నం నియోజకవర్గం తరపు నుంచి మన జగన్నాథం గారు కూడా ఎంతో కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్తే అండి.
పర్వాలేదు పర్వాలేదు.
జై శ్రీరామ్. ఆంధ్ర రాష్ట్ర గణేష్ ఉత్సవ కమిటీ ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇప్పుడున్న సమాజంలో మంచి ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అందరికీ తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం ముందుకు వెళ్తుంది. మెయిన్ మనకి వచ్చేటటువంటి వినాయక చవితి కానివచ్చు, లేకపోతే దుర్గాదేవి నవరాత్రులు కానివ్వండి, అన్నీ కూడా ప్లాస్టర్ పాలిస్తో తయారవుతున్నాయి. సో దాన్ని వీళ్ళు మట్టితో తయారు చేస్తే మనకి పర్యావరణ కాలుష్యాన్ని మనం సంరక్షించే విధంగా వీళ్ళంతా అవేర్నెస్ ప్రోగ్రామ్ ని క్రియేట్ చేశారు. నిజంగా చాలా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది జరిగింది. Thank you అండి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా రానున్న రోజుల్లో పిల్లలందరికీ కూడా ఆధ్యాత్మిక చారిత్రక ఈ యొక్క నాగరికతని తెలియజేసే విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.